Man of masses young tiger N T R fans ఈగర్గా wait చేస్తున్న చిత్రం దేవరా. స్టార్ డైరెక్టర్ కొరటాల శివ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే ఇటీవల విడుదలైన టీజర్ సాంగ్స్ కూడా ఉండడంతో ఆ అంచనాలు మరింత పెరిగాయి. ఇక దేవరా ట్రైలర్ కోసం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఫ్యాన్స్ కి ఎన్టీఆర్ విశ్వరూపం చూసే ఆ సమయం వచ్చేసింది. తాజాగా దేవరా సినిమా నుంచి ట్రైలర్ రిలీజ్ చేశారు మేకర్స్. ట్రైలర్ గూస్ బంప్స్ అనేలా ఉంది. ఆద్యంతం ఈ ట్రైలర్ యాక్షన్తో నిండిపోయి ఉంది. దేవర ఆగ్రహంతో రక్త సముద్రం ప్రవహించేలా ఎన్టీఆర్ విశ్వరూపం చూపించారు. ఆకాశం వణికిపోతుంది, అలలు ఎగిసిపడుతూ ఉన్నాయి, తుఫాన్ నుండి రక్తం కారుతూ ఉంది. అత్యంత ఘోరమైన రీతిలో క్రూరమైన మారణ హోమానికి సంకేతం పలికారు దేవర మరియు వర. ప్రతిసారి ఇది అతను సృష్టించిన చరిత్ర, కానీ ఈసారి అతను అన్ని ప్రాంతాలకు నోటీస్ పంపుతున్నాడు. సిద్ధంగా ఉండండి, దేవర అనే ఊహాతీతమైన సునామీ బలంగా తాకుతూ ఉంది, తుఫాన్ యుద్ధాన్ని తెస్తుంది, దేవర విధ్వంసం తెస్తాడు అని ట్యాగ్ చేస్తూ అంచనాలు పెంచారు మేకర్స్. చివరగా భయం, కోపం, ఓ భయంకరమైన విశ్వరూపం దేవరా నామ సంవత్సరంలో ఇలా గుర్తుండిపోయే ఓ మాస్ ట్రీట్ ఇది అని ఇప్పటికే సాంగ్స్ మిలియన్ వ్యూస్తో ట్రెండ్ సెట్ చేస్తే దేవరా ఇప్పుడు ట్రైలర్ ఇంకెన్ని సునామీని సృష్టిస్తుందో చూడాలి మరి. ఇక దేవర యొక్క ట్రైలర్ మాత్రం మనిషిని బ్రతికేంత ధైర్యం చాలు, చంపేంత ధైర్యం కాదు, కాదు కాకూడదు అని మళ్ళీ మీరు ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపే భయాన్ని అవుతా అంటూ ఎన్టీఆర్ చెప్పే డైలాగ్ మాత్రం ఇక అభిమానులను ఉర్రూతలూగిస్తూ ఉంది. అయితే కులం లేదు, మతం లేదు, భయం అసలే లేదు, ధైర్యం తప్ప ఏమీ తెలియని కళ్ళల్లో మొదటిసారి భయం పొరలు కమ్ముకున్నాయి. రక్తంతో సం సంద్రమే ఎరుపెక్కిన కథ మా దేవర కథ అంటూ ప్రకాష్ రాజ్ వాయిస్ ఓవర్తో ఈ యొక్క ట్రైలర్ ప్రారంభించడం జరిగింది ఎన్టీఆర్ ను ఎలివేషన్ చేస్తూ. అయితే ట్రైలర్లో మాత్రం యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి యొక్క ద్విపాత్ర అభినయం కనిపిస్తూ ఉంది. ఇక తండ్రి పాత్రలో ఉన్న దేవర క్యారెక్టర్ మాత్రం ఇక క్రూర మృగాలను వేటాడే తత్వంగా, అదేవిధంగా సముద్రంలో ఎరుపు ఎక్కే విధంగా ఎర్ర సముద్రంగా మారే ఆ యొక్క కోపంతో ఉండే క్యారెక్టర్ అయితే, ఇక వర క్యారెక్టర్ భయంతో అదేవిధంగా గజగజ వణికిపోతూ కనిపించడమే కాకుండా ఇక హీరోయిన్ జాన్వీ కపూర్ను కూడా పట్టుకోవడంటే భయపడే అట్లాంటి క్యారెక్టర్లో ఉండడం జరిగింది. ఆ భయాన్ని పోగొడుతూ దేవరగా ఎలా మలిచాడు అన్నది ఈ యొక్క పార్ట్ వన్లో చూపెట్టబోతుంది.